Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే నేను మా ఇంట్లో ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను అనమాట. ఓకేనా? రండి రండి. ఇదిగోండి, ములక్కడ కర్రీ వండేసాను అనమాట. తర్వాత బెండకాయ ఫ్రై, చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ అయితే ఇలా ఇదిగోండి, బిర్యానీకి రైస్, తర్వాత చికెన్ ఫ్రైకి అనమాట ఈ చికెన్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రిపేర్ చేసేసాక మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? తీసుకురా, ఇలా తీసుకురా కెమెరా. ఇక ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ చూపిద్దాం పదా. వాంచేసా? ఓ వేడి వేడి బిర్యానీ ఫ్రెండ్స్. దూరం పెట్టి తీసి పర్వాలేదు ఫ్రెండ్స్. ఇక వచ్చేసారా దమ్ బిర్యానీ. ఫ్రెండ్స్, ఇలా రావాలంటే నేను వీడియో చేసి పెట్టాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు.
ఈ కన్సిస్టెన్సీతో బిర్యానీ రావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసామండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
మా సమీరా చెప్తుంది వాయిస్ వినండి. ఇంకా
బిర్యానీలోకి ఆనియన్ అండ్ లెమన్,
ఇంకా ఇది పెరుగు చట్నీ,
పెరుగు చట్నీ, బెండకాయ ఫ్రై, ములక్కాడ కర్రీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Sameera, నువ్వేం చెప్పవా? చెప్పు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ మమ్మీ వంటలు కామెంట్ చేస్తూ ఉండండి. Bye bye.